మచిలీపట్నం janasena tdp బీజేపీల ఉమ్మడి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి. తండ్రి జోజయ్య నాయుడు, రైతు. బాలశౌరి గారు ఏయూ నుండి ఎంఏ పూర్తి చేసి నాలుగు సార్లు ఎంపీగా పోటీ చేసి తొలిసారి రెండు వేల నాలుగులో తెనాలి నుండి, రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో మచిలీపట్నం నుండి ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం parliament subordinate legislation standing committee chairman గా కూడా ఉన్నారు. తెనాలి ఎంపీగా కేవలం నలభై రూపాయలకే రేపల్లె నుండి కాచిగూడ వరకు డెల్టా ఫాస్ట్ ప్యాసింజర్ రైలును తీసుకొచ్చారు. కృష్ణా డెల్టా జీవధారైన పులిచింతల ప్రాజెక్టును బెదిరింపులకు భయపడకుండా తీసుకొచ్చారు. ముస్లిం సోదరుల కోసం షాదీఖానా ఏర్పాటు, మచిలీపట్నం పరిధిలోని నిడుమోలు, అవనిగడ్డ తదితర గ్రామాల్లో రోడ్లు వేయించారు. Parliament subordinate legislation standing committee chairman గా I O C, H E C L, GAIL, O N G C, NABARD, హడ్కో ఇలా అనేక సంస్థలకు కార్యకలాపాలు, విధి విధానాలతో మార్పులు ఖరారు చేశారు. మచిలీపట్నం ఎంపీగా రాష్ట్రంలో కౌలు రైతుల మరణాలపై పార్లమెంటులో గలమెత్తి దేశమంతా తెలిసేలా చేశారు. బందర్ పోర్టుకు పర్యావరణ అనుమతులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వ సంస్థ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుండి ఐదు వేల కోట్లు, ఉప్పులూరు, పెనమలూరు, నిడమనూరులో రైల్వే బ్రిడ్జిల నిర్మాణం కోసం రెండు వందల కోట్లు, అమృత్ నిధుల కింద గుడివాడ పట్టణానికి సీవేజ్ పనులకు అరవై రెండు కోట్లు, నీటి సరఫరా, పార్కుల అభివృద్ధికి తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు కోట్లు, మచిలీపట్నం మున్సిపాలిటీకి నలభై మూడు కోట్లు, మాజేరు గ్రామం డిజిటల్ లైబ్రరీకి ముప్పై ఎనిమిది లక్షల సిఎస్ఆర్ నిధులు, వంతెనకు మూడు కోట్లు కేంద్రం నుండి మంజూరు చేయించారు. తన ఎంపీ నిధులతో మత్స్యకార గ్రామాలకు ఫిష్ డ్రై ప్లాట్ఫామ్, సౌర విద్యుత్ దీపాలు, ఐస్ బాక్సులు, రవాణాకు బొలెరో వాహనం, రెండు పెద్ద మిషన్ బోట్లు, అవనిగడ్డ, గుడ్లవల్లేరు, చల్లపల్లి, గూడూరులో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, గుడ్లవల్లేరులో మైక్రో వాటర్ ఫిల్టర్ ప్లాంట్, బంటుమిల్లులో రక్షిత మంచినీరు, ఫిల్టర్ బెడ్లు, కంచడం, నడకుదురు, పెందుర్తి, పెనమలూరు, అవనిగడ్డ, కృత్తివెన్ను, పామర్రు, ఉయ్యూరు, నాగాయలంక గ్రామాలకు రోడ్లు వేయించారు. తన సొంత డబ్బుతో దివిసీమలోని పద్దెనిమిది వేల ఎకరాల చెరువులను చదును చేయించి సాగు భూములుగా మార్చారు. కేంద్ర మంత్రిగా పద్మవిభూషణ్ శ్రీ చిరంజీవి గారు మొదలుపెట్టిన చక్రాయపాలెం కమ్యూనిటీ హాలుకు మరో నలభై లక్షల సొంత డబ్బుతో పూర్తి చేయించి చిరంజీవి గారిపై అమిత ప్రేమతో ఆయన పేరునే పెట్టారు. యాదవ్ సామాజిక భవనానికి తన ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు విరాళం అందించారు. మిచాంగ్ తుఫాన్ బాధిత రైతులకు లక్షల్లో సహాయాలు. ఇలా ఇంకా ఎన్నో మంచి పనులు చేసి ప్రజాదరణ పొంది మచిలీపట్నం అభివృద్ధి కాంక్షించే బాలశౌరి గారికి ఓటు వేసి వేయించాలని మనవి. జై జనసేన, జై జై జనసేన.